హాయ్ అండి, ఈ సంవత్సరం పెట్టిన కొత్త ఆవకాయతో బిర్యానీ చేస్తున్నాను. దీనికి ఎలాంటి వెజిటబుల్స్ కానీ నాన్ వెజ్ కానీ అవసరం లేదండి. చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఎలా చేస్తున్నానో చూపిస్తాను. ఫస్ట్ ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక 1 అవర్ నానబెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని కొంచెమే ఆయిల్ వేయాలండి. తర్వాత మసాలా దినుసులు వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి బ్రౌన్ కలర్లోకి వేగాలండి బాగా. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక వంతు పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేయాలి, ఎందుకంటే మసాలా ఫ్లేవర్ కొంచెమే తెలియాలండి, ఆవకాయ ఫ్లేవర్ ఎక్కువ తెలియాలి. తర్వాత పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు ఆవకాయ వేస్తున్నాను, కొత్త ఆవకాయ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు గరం మసాలా వేస్తున్నానండి. కొంచెమే గరం మసాలా వేయాలి. ఇప్పుడు తొక్క తీసిన 4 ఉల్లిపాయలు వేయాలి. ఇప్పుడు రైస్ ఉడికించుకోవడానికి బాయిల్ చేసుకున్న వాటర్ పెట్టానండి. అందులో మసాలా దినుసులు, షాజీరా వేసి బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ వేస్తున్నానండి. ఈ రైస్ 80% కుక్ అవ్వాలి. ఇది ఉడికిపోయిందండి. ఒక గిన్నెలోకి వడకట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీలోకి రైస్ వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత పుదీనా, కొత్తిమీర వేస్తున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం నెయ్యి వేస్తున్నానండి. ఆవకాయకి నెయ్యి కాంబినేషన్ బాగుంటుంది కదా, అలాగే బిర్యానీకి కూడా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఒక 10 మినిట్స్ ఉడికిస్తే రెడీ అయిపోయినట్టేనండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎలాంటి వెజ్ బిర్యానీకి నాన్ వెజ్ బిర్యానీకి తీసిపోదండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.